ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ఈ వాక్యం శరీరధరై కృపశక్తి సంపూర్ణుడై దేవుడు నీ ఎదుగుచ్చి మాట్లాడుతాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. దేవుడు ఈ రోజున దేని గురించి మాట్లాడబోతున్నాడంటే హృదయంలో స్థానం. దేవుడు నీ హృదయంలో స్థానం కావాలని ఆశిస్తాడట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు కాక, తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు చూద్దాం. ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అంతలో ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నువ్వెక్కడికి వెళ్ళినాను నేను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. న్యూ బిగినింగ్. ఈ రోజు నుంచి నీ జీవితంలో నూతన ఆరంభంలో చూడబోతున్నావు. ఎప్పుడైతే నీ హృదయంలో దేవునికి స్థానం ఇస్తావో, నీ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చి ఆయన ఘనపరుస్తావో, నీ సమస్తము సమకూడి మేలు జరుగుతాయట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అంతలో ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నువ్వెక్కడికి వెళ్ళినాను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను. అందుకు యేసు, నక్కలకు బోరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవో గాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నకు కైనను స్థలం లేదని అతనితో చెప్పాను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకు యేసు, నక్కలకు బోరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నటకై స్థలము లేదని అతనితో చెప్పాను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. మరి ఈ రోజున దేవుడు సెలవిస్తాడు. మరి ఇక్కడ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ హృదయంలో స్థానం కావాలని ఆశిస్తాడు ఈ రోజున. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. అందుకే ఒక మాట ఇక్కడ ఏమన్నాడంటే, శాస్త్రి వచ్చిండు, బోధకుడా నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెంట వచ్చేది. ఎందుకంటే శాస్త్రి చూస్తున్నారుగా ఏం జరుగుతున్నాయి ఇక్కడ, అద్భుతములు జరుగుతున్నాయి. అంటే ఆ శాస్త్రి అన్న మాటకు యేసయ్య ఏమంటుండంటే, నక్కలకు బోరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారుని తలవాల్చుకున్నటకై స్థలము లేదా. అంటే మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికి స్థలము లేదట. ఆయన సృష్టికర్త, దేవాతి దేవుడు. అరిచేత భూమి కొలిసే పెద్ద భూమి అయింది.
ఆయన ఆయన తయారు చేసిన భూమి మీదనే, ఆయన సృష్టించిన భూమి మీదనే ఇక్కడ ఏమంటుందంటే మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికి స్థలము లేదట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, మనుష్య కుమారునికి తలవాల్చుకునుటకై ఏం లేదట, స్థలము లేదట. అంటే ఇక్కడ ఏమంటున్నాడు, పెదవులు దగ్గరున్నాయి, హృదయము దూరమైంది. మరి ఈ రోజున నువ్వు అనొచ్చు నోటి మాటతో, ఈ దేవుడు గొప్ప దేవుడు చేస్తాడు, అది ఇది అనొచ్చు. మరి అక్కడ అయిన కష్టము, ఆ వాగ్దాన నిమిత్తము నువ్వు నమ్మిన విశ్వాసం ప్రకారము వాగ్దాన నిమిత్తము శ్రమైన కష్టాలను బాధలు వచ్చినప్పుడు నువ్వు అభ్యంతరపడవచ్చు, క్రమక్రమంగా దూరం కావచ్చు. నువ్వు వాక్యం చదవలేకపోతున్నావు అంటే నీ హృదయంలో దేవునికి స్థానం లేదు. అందుకంటాడు, నేను మీ యందు మీరు నా యందు ఉంటే మీరు బాగుగా ఫలిస్తారు. మీరు బాగుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడతాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వారు వినగాక. అందుకంటాడు, నక్కలకు బోరేలకు ఆకాశ పక్షులకు నివాసములు కలవు కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకున్నకైనాను స్థానం లేదట. అంటే నీ హృదయంలో నాకు స్థానం కావాలి. ఈ రోజున ఏ నమ్మకంతో నువ్వు అడుగుతున్నావా? నా కన్నీళ్ళు తుడు తుడు అంటే నా కన్నీళ్ళు తుడ్చమని అడుగుతున్నావా? ఆ పొత్తి కడుపు నుండి విడుదలయ్యమంటున్నావా? ఆ సర్జరీ క్యాన్సిల్ కావాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో నెమ్మది కావాలనుకుంటున్నావా? ఏదైతే నువ్వు పోగొట్టుకుంటున్నావో, ఏ నిరీక్షణ కలిగి ఉన్నావో, ఈ రోజున ఏ నమ్మకంతో ఈ మాటలు వింటున్నావో, దేవుడు ఏం చెప్తుందంటే, బిడ్డ నీ హృదయంలో నాకు స్థానం కావాలి. నేను నీ యందు నువ్వు నా యందుంటే బాగా ఫలిస్తావు. మరి దేవుని యందు ఉండాలంటే ఏంది? నువ్వు దేవుని యందు ఉండాలంటే ఏంది? వాక్యం చదవాలి, ప్రార్థించాలి. వాక్యం చదవండి, ప్రార్థించండి, నిరీక్షణ కలిగి ఉండండి. విశ్వాస మన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వ్యక్తే. ఇప్పుడు నువ్వు భూమి మీద ఉండి నువ్వు యేసయ్య నామం ధరించుకుని భూమి మీద నువ్వు ఉన్నావు. కష్టాలున్నాయి, బాధలున్నాయి, ఇబ్బందులు, అనేక సమస్యలు గుండా వెళ్తున్నావు. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వ్యక్తే, కానీ విశ్వాసంతో ప్రార్థించిండు. మూడున్నర సంవత్సరాల తర్వాత భూమి మీద వర్షం తీసుకొచ్చిండు. మరి ఈ రోజున నువ్వు దేవుని నమ్ముకొని ఈ రోజు వరకు ఎక్కడ నువ్వు మార్పు చూడలేదో, నువ్వు నీకున్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటే, నీ హృదయంలో నీ దేవునికి స్థానం ఇచ్చినట్లయితే ఇంతవరకు చూడని మార్పులు, ఉజ్జీవము నువ్వు చూడబోతున్నావు. తుణీకరింపబడుతున్నావా, వెలివేయబడుతున్నావా, అవమానపరచబడుతున్నావా, నిందించబడుతున్నావా, గాయపరచబడుతున్నావా, నలిగిపోతున్నావా, మానసికంగా కృంగిపోతున్నావా, ఇక నాకు ఈ పరిస్థితి మారదే నువ్వు అనుకుంటున్నావా? ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటాడు, మనుష్య కుమారునికి తలవాల్చుకున్నకైనాను స్థలము లేదట. అంటే దేవుడు ఇప్పుడు ఏం చెప్తాడు? నీ పెదవుల దగ్గర ఉన్నాయి, నీ హృదయము దూరం ఉన్నది. నువ్వు ఒక అద్భుతం గురించి, ఒక అద్భుతం కావాలని ప్రార్థిస్తున్నావు, కానీ పొందుకున్న ముంగట ఈ శ్వాసను వదిలిపెడుతున్నావు. అంటే ఏంది?
అది నువ్వు ఏ నమ్మకంతో నువ్వు ప్రార్థ ఇది నేను చేయగలుగుతానని నువ్వు నమ్మలేకపోతున్నావు. అక్కడ ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకంటాడు మరి మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయము ఇరవై ఒకటి వచనం, శిష్యులలో మరొకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుకున్నటకు నాకు సెలవు మనైనను అడగగా, యేసు అతని చూచి నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొని మని చెప్పెను. ఇక్కడ ఏమంటారు, శిష్యులలో ఒకడు శిష్యులలో మరొకడు చేయమంటుండే, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుకుంటాను, నాకు సెలవిమ్మని యేసయ్యని అడుగుతాడు. యేసు ప్రభులు వారు ఏమంటాడు, యేసు అతని చూచి నన్ను వెంబడించుము, మృతులను తమ మృతులను పాత పెట్టుకొని అంటే నేను ఫలించలేను, ఇక్కడ జరగదు. ఇప్పుడు శారా గర్భము, ఇప్పుడు అబ్రాహాము చూసుకున్న మృతులు అంటే మృతుతులం లెక్కనే ఉన్నాడట, మృతులకు కనబడ్డాడట. అతని శరీరం మృతుతులం అయిపోయిందట వంద సంవత్సరాలకు. శారా గర్భం చూసుకున్నా మృతుతులం లెక్క ఉన్నది. కానీ దేవుడు చేసిన వాగ్దానం విషయంలో అవిశ్వాసం వలన సందేహింపక దేవుడు చేసిన వాగ్దానమును నెరవేర్చుటకు దేవుడు సమర్థుడు అని రూఢిగా నమ్మి విశ్వాసమందు బలం పొందుకొని దేవుని మహిమపరిచేలట. అరే వంద సంవత్సరాలకు శరీరం ఉడికిపోయింది, గర్భం ఉడికిపోయింది, అంత మృతతులం అయిపోయింది, ముడతలు వచ్చేసింది, బలం లేదు, ఇట్లా వణుకుతున్న అబ్రహాం. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవికలు వాడు పిండి కాక. ఇప్పుడు ఉదాహరణకు మనకు శరీరరీతిగా బలం కావాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు రోజుకు మూడు మూడు పూటలు అనుకోండి, సరే నువ్వు పొద్దున్న తింటున్నావు, మధ్యాహ్నం తింటున్నావు, లేదా రోజుకు మూడు పూటలు తింటున్నావు. అలా ఏదో ఒక రెండు పూటలు నువ్వు తగ్గించినా, లేదా నువ్వు టైంకి తినకపోయినా నీకేమనిపిస్తుంది? నీరసంగా వచ్చేస్తుంది, ఇట్లా వణికిపోతావు. మరి అబ్రహాము వంద సంవత్సరాలు వాళ్ళిద్దరు చూసుకుంటే మృతుతులమైనట్టుగా ఉన్నారట. కానీ ఇద్దరు భార్య భర్తలు మృతుతులమైనట్టుగా ఆలోచించారే కానీ దేవుడు వాగ్దానం చేసిన విషయంలో సందేహింపక విశ్వాసమందు బలం పొందుకొని దేవుని మయంపరచలట. ప్రభు, ఈ వాగ్దానం నెరవేర్చుకు నువ్వు సమర్థుడవయ్యా, నువ్వు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటావు అని గట్టిగా పట్టుకున్నారట. అంటే వాళ్ళ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చేసారు. నువ్వు దేవునికి స్థానం ఇచ్చినట్లయితే ఈ భూమి మీద ఎక్కడ ఉండు, ఎలాంటి పరిస్థితుల్లో ఉండు, దేవుడు ఇన్వాల్వ్ అవుతాడట. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవికి వాడు విన్నుగాక. చూడండి, అబ్రాహాము మరి నిట్ట మధ్యాహ్నము ఎండవేళలో ఉన్నప్పుడు, కృంగిపోయినప్పుడు మరి అబ్రాహామును బలపరచడానికి ముగ్గురు వ్యక్తులు దిగొస్తారు. మరి ఈ రోజున దేవుడు సెలవిస్తాడు. మరి పాత నిబంధనలనే పాత నిబంధనలు అంత కృప ఉంటే, పాత నిబంధనలు అంత కృప ఉంటే మరి కొత్త నిబంధనలో ఇంకెంత కృప ఉండాలి?
ఆత్మ సంగ మరి తగ్గిపోవచ్చున్న మహిమకే అంత మహిమ ఉంటే మరి నిత్యమైన నీతి కారణమైన నిత్యమైన మహిమకు ఇంకెంత మహిమ ఉండాలి? ఆత్మ సంఖ్య చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటాడు మరి శిష్యులలో మరొకడు, ప్రభా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుకున్నటకు నాకు సెలవిమ్మని ఆయన అడగగా, యేసు అతను చూసి నన్ను వెంబడించము, మృతులు మృతులను పాతి పెట్టుకోమని సెలవిచ్చింది. మరి ఈ రోజు నీ ఆత్మ జీవితంలో ఎక్కడ మృతులం అయిపోయినావు? ఈ రోజున ఇక నాకు జాబ్ రాదనుకుంటున్నావా? వివాహం జరగదు అనుకుంటున్నావా? ఇక నాకు పిల్లలు పుట్టరు అనుకుంటున్నావా? నేను ఏ అద్దెంట్లోకి వెళ్ళి బయటికి రాలేను అనుకుంటున్నావా? ఇల్లు కట్టలేను అనుకుంటున్నావా? ఇక నా జీవితం మారదనుకుంటున్నావా? ఇగో చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయినా ఇళ్ళకి బయటికి రాలేను, ఈ చెడు వ్యసనాలకు చెడు చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి, ఆ డ్రింకింగ్ అలవాటు పడిపోయి నా భార్య పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాను బాధపడుతున్నావా? కృంగిపోతున్నావా? జూదం ఆడుతున్నావా? ప్యాకెట్ ఆడుతున్నావా? డ్రింకింగ్ అలవాటు పడ్డావా? నీ పేపర్లు తాకట్టు పెట్టుకున్నావా? నీ కష్టాల, బాధల, వేదనల, ఇబ్బందుల, అప్పుల, నీ అవమానమా? ఏ సమస్యను కావచ్చు, ఎక్కడ మృతులం అయిపోయినావు? ఎక్కడ నీ నీ కళ్ళ ఎదురు జరిగే పరిస్థితులు చూసి, ఈ సమాజంలో జరిగే చూసి, సమాజంలో జరిగే ప్రతి పరిస్థితిని చూసి, నీ కుటుంబంలో జరిగే చూసి, నీ వ్యక్తిగతంలో జరిగేది చూసి కృంగిపోతున్నావా? నలిగిపోతున్నావా సహోదరి? నాలుగోడల మధ్య నాలుగు గోడల మధ్య నలిగిపోతున్నావా? తుణీకరింపబడుతున్నావా? వెలవేయబడుతున్నావా? అవమానపరచబడుతున్నావా? నిందించబడుతున్నావా? ఇక జరగది నువ్వు అనుకుంటున్నావా? ఆత్మ సాగో చెప్తున్నా మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు. అందుకే దేవుడు సెలవిస్తాను ఈ రోజున, మృతులు మృతులు పాతి పెట్టుకోనిమ్ము. అంటే ఎక్కడ ఓడిపోయినావు? దేవుడు ఇప్పుడు ఏమంటాడు? మృతులు మృతులు పాతి పెట్టుకోము వచ్చి నన్ను వెంబడించమంటుంది. ఎక్కడ నిరీక్షణ కోల్పోతున్నావో అక్కడ నువ్వు నా కొరకు నిలబడు. ఇది నేను ఇది దేవుడు ఈ అద్భుతం చేయగలుగుతాడని నువ్వు నమ్ము. నీ హృదయం నాకు స్థానమే, నీ మనసు నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోమని దేవుడు చెప్తాను ఈ రోజున. ఈ రోజున నువ్వు నీ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చినట్లయితే నీ నీ ఆత్మ జీవితంలో ఎక్కడ మృతులమైపోయినా అనుకుంటున్నావో ఈ రోజు దేవుడు దాన్ని సజీవంగా మార్చబోతున్నాడు. మృతులను సజీవులుగా మార్చు దేవుడట, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవుడట. ఈరోజు నీ జీవితంలో అడుగుల కంటే ఊహించడం కంటే అత్యధికంగా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు ఈ రోజున ఇరవై మూడవ వచనం, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఈ రోజున ఈరోజు నువ్వు దోణిలో నువ్వు ఈ రోజున అప్పులైన దోణే, కష్టాలైన దోణే, ఐసలను మరణ పడకమును నీ ఆత్మజీవితంలో జరిగే పరిస్థితిలో ఒక దోణిలో నువ్వు ఉన్నావు. ఆయన దోణి ఎక్కినప్పుడు శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడి ఉండెను. అంతటా సముద్రం మీద తుఫాను లేచింది. తుఫాను అంటే ఏంది? ఈ కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు, నీ ఆత్మ జీవితంలో ఇవన్నీ సమస్యలు కృంగిపోతున్నావు. అందుకని ఈ రోజున అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడిన. అలల చేత అంటే అనేక సమస్యలో కృంగిపోయినావు, మానసికంగా నలిగిపోతున్నావు, అనేకులు అయితే ధైర్యంగా ఉంటున్నావు, కానీ నీ హృదయంలో నిరీక్షణ కోల్పోతున్నావు. ఏజ్ పెరుగుతుంది, భారం తగ్గిపోతుంది, బలం తగ్గిపోతుంది. నాకు వివాహం జరగలే, నాకు జాబ్ రాలేదు, వంద పరీక్షలు రాసిన, వంద ఇంటర్వ్యూకి వెళ్ళిపోయినా గవర్నమెంట్ జాబ్ కొరకు నాకు రాలే. ఆత్మ సగ అలల చేత మరి అలల చేత దోణి అలల చేత కప్పబడాను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా దేవుడు నిన్ను చూస్తాడు, దేవుడు నిన్ను అబ్జర్వ్ చేస్తాడు, దేవుడు నిన్ను పరిశోధిస్తాడు. నీ హృదయంలో నాకు స్థానం వేయగలుగుతావా? హృదయంలో స్థానం అంటే ఇది దేవుడు చేస్తాడు అని నమ్మడమే. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడిని కాక అంటే మృతులను సజీవులుగా చేయవాడు అని అబ్రాహాము నమ్మిండట, హృదయంలో స్థానం ఇచ్చిందట. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు విన్నిగాక. చూడండి అక్కడ హేరోదు రాజు ఎదుట మరి మరి ఆ కాలంలో మనుష్య కుమారుడు మనుష్య కుమారుడు వస్తాడని తెలుసు, కానీ ఏ కాలానికి వస్తారో తెలియదు. ఆత్మ సంగతి చెప్తారు. అనేకులు అతను గుర్తుపట్టలేదు. అంటే అతను అతను వాళ్ళ హృదయంలో యేసయ్యకు స్థానం లేదు, అందుకే నమ్మలేకపోయారు. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. నీకు అవిశ్వాసం వస్తుందా, డౌట్ వస్తుందా, కృంగిపోతున్నావు అంటే నీ హృదయంలో దేవునికి స్థానం లేదు. నీ హృదయంలో దేవునికి స్థానం కావాలంటే నీలో ఉన్న ఆత్మ వర్ధిల్లాలంటే వాక్యం చదవాలి, అధిక వాక్యం చదవాలి, అధిక ప్రార్థన చేయాలి, దేవుని వాగ్దానం కొరకు కేంద్ర కలిగి ఉండాలి. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడు విన్నిగాక. అలల చేత కప్పబడాను. అప్పుడైనా నిద్రించుచుండగా వారు ఆయన ఎదుకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయన లేపిరి. మరి ఈ రోజున నీ కష్టాలు, అనేక సమస్యలు నువ్వు భయపడి నువ్వు ప్రార్థిస్తున్నావు. ప్రభువా నిశ్చితమైతే స్వస్థపరచు, నిశ్చితమైతే నా జాబే, నిశ్చితమైతే నా భర్తను మార్చు, నిశ్చితమైతే నా భార్యను, అనేక సమస్యలు కృంగిపోవచ్చు ఈ రోజున, నిశ్చితమైతే నా పెద్ద పాపను స్వస్థపరచు. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడును గాక. మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మత్తయి సువార్త ఎనిమిది ఎనిమిది అధ్యాయము ఇరవై ఐదవ వచనం. వారు ఆయన ఎదుగు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. మరి ఈరోజు ఎక్కడ నిరీక్షణ కోల్పోతున్నావు, ఎక్కడ భయపడుతున్నావు? ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ఏ సమస్యలు చూసి నీ హృదయం కఠినం చేసుకుంటున్నావు? నువ్వు దేనికి పరిమితులు అద్దులు పెట్టుకున్నావు? పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి సొమ్మసిల్లిపోయి ఓడిపోయి తలదించుకున్నావా? కన్నీళ్ళు విడుస్తున్నావా? అయితే దేవుడు చెప్తాను, మరి ఈ రోజున ఆయన ఎదుకు వచ్చి, ప్రభా నశించిపోవచ్చున్నాం, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయన లేపిరి. ఈరోజు నువ్వు ప్రార్థిస్తున్నావు, ఏ నమ్మకంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఈరోజు? ఏ వాగ్దానం పట్టుకున్నావు? దేని కొరకు మొరపెడుతున్నావు? దేవుడు చెప్తాను, అందుకైనా అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు? వారితో చెప్పి లేచి గాలి సముద్రంను గద్దింపక మిక్కిలి నిమ్మలమయ్యెను. మరి ఈ రోజున ఇరవై ఐదో వచనం ప్రకారంగా నేను నశించిపోతున్నా, నీది జరగది, ఇక నేను ఎలా బయటికి రావాలి? నువ్వు ప్రార్థిస్తున్నావు, భయపడుతున్నావు, ప్రార్థిస్తున్నావు, ఏడుస్తున్నావు, ప్రార్థిస్తున్నావు, కృంగిపోతున్నావు, ప్రార్థిస్తున్నావు, నలిగిపోతున్నావు మానసికంగా. ఇది జరగదా జరగదా? అందుకైనా అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడుతున్నారు? మరి ఈ రోజు ఇరవై ఐదో వచనం చూస్తే వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయన లేపిరి. అంటే ఇగో నా అవిశ్వాసాన్ని, నీ ప్రతి సమస్య దేని యొద్దకు తీసుకొచ్చి నువ్వు ప్రార్థిస్తున్నావు. ప్రభు నా అవిశ్వాసం ఇస్తున్నాను, ఇది నెల ఎలా నెరవేరుస్తుందో తెలియదయ్యా, ఇది నా జీవితంలో నెరవేర్చు. నీ ప్రతి సమస్య దేని యొద్దకు తీసుకొచ్చి మొరపెడుతున్నావా? అందుకంటాను, అందుకైనా అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు? వారితో చెప్పి లేచి గాలి సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమైన. ఈ సమాజంలో దేవుడు సెలవిస్తాడు, అల్ప విశ్వాసులారంటే ఎందుకు భయపడతారు? నేను మీకు తోడై ఉన్నాను, మీ హృదయం నాకు స్థానం వేయండి. ఏదైతే నువ్వు అడుగుతున్నావో అది నేను పొందుకుంటాను, మీరు నమ్మండి. మీ హృదయంలో నాకు స్థానం వేయండి. అందుకైనా అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు? ఈరోజు దేని విషయంలో భయపడుతున్నావు? ఇక నాకు పిల్లలు పుట్టరాని భయపడుతున్నావా? నాకు వివాహం జరగదంటున్నావు, జాబు రాదంటున్నావా? ఈ పనులకెళ్ళి కష్ట పనులు నాకు ఈ స ఈ పనులు నేను చేయలేను అనుకుంటున్నావా? నాకు చేతి పనులు రావనుకుంటున్నావా? ఏ సమస్యను కావచ్చు, ఈ రోజున దేని విషయంలో నువ్వు భయపడుతున్నావు? నీ దేహంలో జరిగే మార్పులు చూసి భయపడుతున్నావా? నీరసంగా ఉన్నావా? సుస్తుగున్నావా? మబ్బుగున్నావా? అమస పనుకొని సిక్కైపోతున్నావా? తృణీకరింపబడుతున్నావా? వెలివేయబడుతున్నావా? అవమానపరచబడుతున్నావా? నిందించబడుతున్నావా? దేని విషయంలో నలిగిపోతున్నావు ఈ రోజున? అందుకైనా అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రంలో గద్దింపగా. అంటే ఈ రోజున దేవుడు ఈ రోజున నీ ఆత్మ జీవితంలో ఎక్కడ ఆగిపోయినవో దేవుడు ఆయన లేచి గాలిని ఆయన అందుకే ఏమంటాడు, గాలిని సముద్రంలో గద్దింపగా మిక్కిలి నిమ్మలమైన ఏట. దేవుడు ఈ రోజున ఏ కష్టాలు ఏ బాధలు నుండి నువ్వు ప్రార్థిస్తున్నావో నిత్యం కలగలని దేవుడు నిన్ను బయట తీసుకురాబోతున్నాడు. నిత్యంగా నీకు ద్వారాలు తెరబడుతున్నాయి. మాటికి రెండు మూడు సార్లు ఆ పని చేసి లాస్ అయిపోయినావా, దేవుడు చెప్తాడు మళ్ళీ అదే పని చేయి, నేను నేను ఆశీర్వదిస్తాను అంటాను. అదే నువ్వు నువ్వు మెడిసిన్స్ వాడుతున్నావా, అయినా సరే మార్పు లేదా, మెడిసిన్స్ వాడుకుని నిరీక్షణ పట్టుకొని నేను స్వస్థపరచబోతున్నా అంటాడు. ఆ కాడి విరగొట్టబోతున్నా అంటాడు. ఆయన లేచి గాలి సముద్రంలో గద్దించిందట. తుఫాన్ లేస్తుంది అంటే వాళ్ళు ఏ అంటే వాళ్ళు గురేదకు వచ్చేస్తున్నారు. మరి ఈ రోజున మీ ఆత్మ జీవితంలో మీ హృదయంలో మరి దేవునికి స్థానం ఇస్తే ఈ సముద్రంలో జరగ చూసి మీరు భయపడుతున్నా, ఆ గాలిని సముద్రాన్ని గద్దించినట్లు దేవుని ఎదుట ద్వారాలు తెరవబోతున్నాడట. అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రం చూసి ఆగిపోగానే దేవుడు మోషే ద్వారా కర్ర చాపినప్పుడు అక్కడ అద్భుత రీతిగా రెండు పాయలుగా విడిపోయి ఆరిన నెల మీద నడిచిల్లట. ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు అద్భుత రీతిగా మీకు ద్వారములు తెరవబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. అందుకంటాడు, అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలి సముద్రమును గద్దింపక గద్దింపగా మిక్కిలి నిమ్మలమైన. ఈ రోజున నువ్వు కష్టాలతో, బాధలతో, ఇబ్బందులతో, అనేక సమస్యలతో కృంగిపోవచ్చు. కానీ నీ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చినట్లయితే, నువ్వు దేవునికి స్థానం ఇచ్చి, నీ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చి నువ్వు నమ్మి ప్రార్థన చేయి, ఆయన లేచి గాలిని సముద్రం గద్దించినట్లుగా. అందుకే ఆ శిష్యులు భయపడుతున్నారు. వాళ్ళ హృదయంలో దేవునికి స్థానం ఇచ్చి అయ్యా మమ్మల్ని కాపాడయ్యా అంటున్నారు. దేవుడు అన్నాడు, అల్ప విశ్వాసులారా అంటే ఒకటి విశ్వాసంతో ఉండొద్దు, ఒక్క రీతిగా నువ్వు ప్రార్థన చేయొద్దు. ప్రియుడా, నీ ఆత్మవర్ధులుచున్న ప్రకారము నీకున్న జ్ఞానము అన్నిటికీ వాడద్దు, నీకున్న విశ్వాసం అన్నిటికీ వాడద్దు. అంటే step by step, step by step. అంటే వీళ్ళు వీళ్ళకి అద్భుతాలు మరి శిష్యులు దయలు ఎలగొట్టలేకపోతున్నా. మరి ఇక్కడ శిష్యులు దయలు ఎలగొట్టిల్లు, అద్భుతాలు చేసిళ్ళు. కానీ అయినా సరే ఇక్కడికి వచ్చి ఏమంటాడు, అల్ప విశ్వాసులారా. అంటే మీరు ఏ విశ్వాసంతో ఉన్నారో ఇక్కడ మీకు ఇక్కడ ఏమంటాడు, ఇక్కడ ఈ విశ్వాసము సరిపోదు, ఈ విశ్వాసంలో ఎదగాలి. అంటే ఎంత విశ్వాసం ఎదగాలంటాడు, మీరు మాట్లాడితే గాలి సముద్రం మీకు లోబడాలని దేవుడు చెప్తాడు. అంత గొప్ప విశ్వాసం రావాలని దేవుడు చెప్తాడు ఈరోజు. అందుకే నువ్వు దేవునిలో నిలబడితే దేవుడు నీ కొరకు నిలబడబోతున్నాడు. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటాడు, మనుష్య కుమారునికి తలవాల్చుకున్నకైనాను స్థలము లేదట. అంటే దేవుడు ఇప్పుడు ఏం చెప్తాడు, నీ పెదవులు దగ్గర ఉన్నాయి, నీ హృదయము దూరం ఉన్నది. నువ్వు ఒక అద్భుతం గురించి ఒక అద్భుతం కావాలని ప్రార్థిస్తున్నావు, కానీ పొందుకున్న ముంగట ఈ శ్వాసను వదిలిపెడుతున్నావు. అంటే ఏంది అది? నువ్వు ఏ నమ్మకంతో నువ్వు ప్రార్థ ఇది నేను చేయగలుగుతానని నువ్వు నమ్మలేకపోతున్నావు. అక్కడ ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక.